హాయ్ అండి, welcome back to my channel Vaishu's kitchen art and craft. అందరు ఎలా ఉన్నారు? ముందుగా మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈరోజు వీడియోలో గోంగూర పులావ్ని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. చాలా ఎమ్మీగా, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా, తక్కువ టైంలోని గోంగూర పులావ్ని ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కుక్కర్ పెట్టుకొని దాంట్లో two tablespoons ghee, four tablespoon oil add చేసుకోవాలి. ఆయిల్ లేకుండా మీరు పూర్తిగా గీతో కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది అలా కూడా. ఇప్పుడు ఇందులో సాజీరా, లవంగం, దాల్చిన చెక్క నాలుగిటిని వేసేసుకోవాలి. తర్వాత బిర్యానీ ఆకు అలాగే పువ్వును కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వన్ కప్ ఆనియన్ యాడ్ చేసుకున్నాను. వన్ కప్ అంటే టూ ఆనియన్స్ని యాడ్ చేసుకున్నాను. ఆనియన్స్ కాస్త ఫ్రై అయిన తర్వాత నేను ఇక్కడ సాంబార్ ఆనియన్ని యాడ్ చేస్తున్నాను. సాంబార్ ఉల్లిగడ్డని యాడ్ చేసుకోవడం వల్ల చాలా మంచి టేస్ట్ వస్తుంది పులావ్కి. ఇది మాత్రం కంపల్సరీగా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇది గోల్డెన్ బ్రౌన్కి వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. చిన్న ఉల్లిపాయలంతా కూడా గోల్డెన్ బ్రౌన్కి వచ్చిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న రెండు నుంచి మూడు వరకు పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకును, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి వాష్ చేసి పెట్టుకున్న గోంగూరని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఫ్రెష్ గోంగూర టూ కప్స్ తీసుకున్నాను. ఇప్పటి వరకు గోంగూర తినని వాళ్ళు కూడా ఈ గోంగూర పులావ్ తింటే ఫ్యాన్స్ అయిపోతారు, అంతే, చాలా బాగుంటుంది. ఇప్పుడు గోంగూరని మొత్తం కూడా ఫ్రై చేసుకోవాలి. దీన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ సిమ్లోనే పెట్టుకొని పూర్తిగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మొత్తం ఇలా ఉండాలి. గోంగూర మొత్తం కూడా ఇలా వేగిన తర్వాత ఇందులో టూ టేబుల్ స్పూన్స్ కారం యాడ్ చేసుకోవాలి. సరిపడంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. అన్నిటినీ కూడా మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. అడుగు అస్సలు మాడనివ్వకండి, మాడితే టేస్ట్ మాత్రం పాడవుతుంది. ఇప్పుడు ఇక్కడ నానబెట్టిన బియ్యాన్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వాష్ చేసుకున్నాను. టూ గ్లాసెస్ బియ్యాన్ని యాడ్ చేసుకుంటున్నాను. బియ్యం అనేది ఖచ్చితంగా ఫిఫ్టీన్ మినిట్స్ అయినా నానబెడితే రైస్ అనేది బాగా అవుతుంది. సో ఫిఫ్టీన్ మినిట్స్ కంపల్సరీగా నానబెట్టుకోండి పులావ్ చేసే ముందు. అంతా కూడా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో టూ గ్లాసెస్ బియ్యానికి ఫోర్ గ్లాసెస్ వాటర్ని యాడ్ చేస్తున్నాను. అంతా కూడా చక్కగా కలిపేసుకోండి. ఇప్పుడు కుక్కర్ని క్లోజ్ చేసి విజిల్స్ పెట్టుకోండి. టూ విజిల్స్ వచ్చేంత వరకు కూడా దీన్ని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి.
విజిల్స్ అన్నీ కూడా వచ్చిన తర్వాత నేను కొద్దిసేపు ఆగిన తర్వాత ఓపెన్ చేశాను. చూడండి పులావ్ ఎంత బాగా వచ్చిందో, వావ్ ఎంత యమ్మీగా వచ్చిందో కదా. ఇప్పుడు దీన్ని చికెన్ కర్రీతో రైతాతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ఇంకా ఇంటికి గెస్ట్స్ వచ్చినా లేదంటే వంట చేయడానికి టైం లేకపోయినా ఇలా గోంగూర పులావ్ని చేసేసుకోండి, చాలా బాగుంటుంది. సో వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. మరొక అమేజింగ్ వీడియోతో మీ ముందుంటాను. మీ Vaishnavi. Thank you for watching.